జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఒక నిమిషం ఆపు. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
రెడీ.
ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజుల పట్ల ప్రభుత్వాలు మరి చిన్న చూపు చూస్తూ ఉన్నాయి. మరి ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చకుండా మరి ముదిరాజులను మరుగున పడేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో దుబ్బాక కాన్స్టిట్యున్సీ కాజీపూర్ గ్రామంలో ముదిరాజులకు మరి చేపల సొసైటీ కాకుండా మరి అనేకమైనటువంటి ఆటంకాలు సంభవించడము, మరి గ్రామంలో ముదిరాజు కుటుంబాలు ముప్పై కుటుంబాలు ఉన్నప్పటికీ నలభై మంది సభ్యులతో కూడినటువంటి సొసైటీని చేయాలంటే మరి అక్కడ చాలామంది కూడా వారిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి మరి యొక్క సొసైటీ చేయకుండా అనేక రకాలుగా అడ్డుపడి మరి న్యాయస్థానంలో కావచ్చు, చట్టపరంగా కావచ్చు, ఏ విధంగా కూడా అనేక రకాలైనటువంటి అవరోధాలు సృష్టించి కాకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేసినప్పటికి కూడా మరి తెలంగాణ గౌరవ న్యాయస్థానం మరి అందులో గౌరవ మా జాతి బిడ్డ డిఎల్ పాండు గారు మరి అడ్వకేట్గా మరి కొట్లాడి మరి కాజీపూర్కు ఖచ్చితంగా ముదిరాజులకు అక్కడ సొసైటీ ఏర్పాటు చేయాలని చెప్పి మరి ఇక్కడ ఖచ్చితంగా సొసైటీ కావాలనే ఉద్దేశంతో గౌరవ హైకోర్టు కూడా మరి అధికారులకు మరి ఆ కోర్టు నుంచి గైడ్లైన్స్ రావడము, మరి ఆ గైడ్లైన్స్ ప్రకారము మరి ఇక్కడ సొసైటీ చేయడము ఇది చాలా ఆనందదాయకమైనటువంటి మరి సమయము. మరి ఈ సందర్భంలో కాజీపూర్ గ్రామ ముదిరాజులు ఈరోజు మమ్మల్ని కలిసి మరి వారికి మేము చేదోడు వాదోడుగా ఉంటూ మరి వారితో వారికి సహకరించినందుకు మరి రాష్ట్ర ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను, యూత్ యువత అధ్యక్షునిగా ప్రసాద్ గారిని, మా జిల్లా నాయకునిగా మేడికాల వెంకటేశం గారిని, అదేవిధంగా social media and press media Mudiraj జిల్లా కన్వీనరు బాలేష్ గారిని మరి ఆ ముదిరాజులు మమ్మల్ని ఈరోజు సన్మానించడము నిజంగా కూడా కాజీపూర్ అనేది తెలంగాణలో మరి అందరి అన్ని గ్రామాలకు కూడా కనువిప్పు కావాలి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇరవై తొమ్మిది కులాలను మరి మత్స్యకారులుగా గుర్తిస్తూ చట్టం చేసినప్పటికీ, జీవోలు ఇచ్చినప్పటికీ మరి కొన్ని కులాలు కావాలని మరి స్వలాభం కోసం స్వబుద్ధితో మరి వాళ్ళ సొంత లాభం కోసము మరి మా మీద ఫైట్ చేస్తూ మరి సొసైటీలు కాకుండా చేస్తూ ఉన్నారు. మరి మిత్రులైనటువంటి ఆ కులాలకు చెప్తా ఉన్నాము, దయచేసి మత్స్యకారులుగా అందరము ఒక తాటి మీద ఉండి అందరము బతకడానికి ప్రయత్నం చేయాలి. కానీ మరి మేము వాళ్ళు ముదిరాజులు, మేము గోన్లా బెస్తా ఇలా అనుకుంటూ మరి విభేదించి ముదిరాజులను మరి సొసైటీలోకి రాకుండా చేయడము మరి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మరి ఈ మధ్యకాలంలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు ముదిరాలకు హక్కు లేదని. నిజంగా కూడా వాళ్ళకు తెలివి ఉండి మాట్లాడుతుర్రా, వాళ్ళకు ఆలోచన లేక మాట్లాడుతుర్రా తెలియదు. కానీ పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే నైంటీ ఎయిట్ జీవో మరి రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వడం జరిగింది. దాని ప్రాతిపాదికనే మరి కులాలకు చేతి వృత్తులుగా గుర్తిస్తూ అన్ని చేతి వృత్తులకు కూడా మరి ఆ కాలంలో మరి జీవోలు తీయడం జరిగింది. అందులో భాగంగానే మత్స్య వృత్తికి సంబంధించినటువంటి మరి జీవో కూడా రావడం జరిగింది. ఆ ఆధారంగానే ఇవాళ ముదిరాజులు కూడా మత్స్యకారులు అని గుర్తింపబడుతుర్రు. మరి మీరు కూడా ఎవరైతే మా మీద అబడలు మోపుతారో వాళ్ళు కూడా అదే జీవో ప్రకారము మత్స్యకారులుగా గుర్తించబడుతుర్రు. చరిత్రను తుంగలో తొక్కితే మాసిపోయేటి కాదు. చరిత్రలో చూసుకున్నా కూడా మత్స్యకారులుగా అన్ని విధాలుగా మొదటి స్థానంలో ముదిరాజులే ఉంటారు. కాబట్టి దీని మీద ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కూడా మరి గౌరవ న్యాయస్థానంలో ఖచ్చితంగా మాకంటూ న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కాజీపూర్ అనేది యావత్ తెలంగాణ ముదిరాలకు కనువిప్పు కలిగే విధంగా ఉంది అని చెప్పి, ఉదాహరణగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. దుబ్బాక నియోజకవర్గంలోని కాజీపూర్ గ్రామ ముదిరాజు కుల పెద్దలందరూ సమిష్టిగా ఐక్యంగా అలుపెరగకుండా వారి సొసైటీ కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తే వారిని విస్మరించాలని ఆ గ్రామంలో ఉన్నటువంటి వివిధ కులాల వాళ్ళు గ్రామ పంచాయతీకి ఆస్తి చెరువు చెందుతుందని అక్కస్తోని కొంతమంది దురుద్దేశపూరితమైనటువంటి వ్యవహారం మరి నడిపి సొసైటీ కాకుండా అడ్డుకున్నటువంటి వాళ్లకు మరి ఇది కనువిప్పు కావాలి. ఎందుకంటే చట్టం అందరికీ సమానమే. మరి అదేవిధంగా ఎవరి కుల వృత్తులు వారికి ఇంపార్టెంట్గా ఉన్నాయి కనుక వారి కుల వృత్తులు అయితేనేమో వారికి హక్కుగా భావిస్తుండ్రు. మరి ముదిరాజులన్న వరకే కొన్ని గ్రామాలలో తక్కువగా ఉన్నటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకొని మరి అణచివేత ధోరణిని మానుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కూడా మరి మీరు గతంలో చూసినారు, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులగణన చేస్తే కూడా మరి ముదిరాజ్ జాతి ఎక్కువ ఉందనేది మాట వింటున్నారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ముదిరాజులు తక్కువగా ఉన్నారని అలుసుగా భావిస్తే ఆగదు. మరి తస్మత్ జాగ్రత్త. ఇటువంటిది కాజీపూర్ గ్రామమే కాదు, ఏ గ్రామంలో జరిగినా ముదిరాజులందరూ ఐక్యంగా మా ముదిరాజు కుల హక్కుల పోరాట సమితి కానీ ముదిరాజు మహాసభలు కానీ అన్నీ వెంటనే అక్కడ అటువంటి సమస్యలు తలెత్తిన గ్రామాలలో మరి మా వాటి సమస్యలు పరిష్కర పరిష్కరించడానికి మేము అందరం ముందుంటాం. ఎందుకంటే ఎక్కడైతే ముదిరాజులకు అనగదొక్కబడి మరి అన్యాయం జరుగుతుందో ఆ వీటిని అన్నీ మేము దృష్టిలో పెట్టుకునే మరి సంఘాలు స్థాపించడం జరిగింది. దయచేసి ఇతర కులాల వాళ్ళు ఇప్పటికైనా ఏ జాతికి సంబంధించినటువంటి హక్కులను ఆ జాతికి ఉంటాయని మరి ఆలోచించి మరి గొప్ప మనసు చేసుకోవాలి. ఎందుకంటే గ్రామంలో తక్కువ ఉన్నారని మేము ఏది మాట్లాడినా చెల్లుతుందని బహిష్కరణ పేరు మీద మరి అణిచివేత పేరు మీద ఇటువంటి దురుద్దేశపూరితమైనటువంటి కుట్రలు చేసుడు మానుకోవాలి ఇకనైనా. రేపు కూడా ఇంకా ఇంకా కాజీపూర్ గ్రామం ఒకటే కాదు, ఇంకా ఉన్నటువంటి గ్రామాలలో కూడా కాజీపూర్లోనైనా సైతం మరి ప్రస్తుతం మాకు కూడా వాటా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలనే సొసైటీ అయినాక కూడా ఇంకా కొంతమంది దురుద్దేశపూర్వకంగా మరి ఆ గ్రామంలో మాట్లాడుతూ ఉన్నారంటే ఇంకా వాళ్ళకి అవగాహన కలుగుతలేదనేది అర్థమవుతూ ఉంది. ఏదైనా ఒక సొసైటీ అయిన తర్వాత అలా మనం కల్పించుకోవడం తప్పు. ఎవరికి సొసైటీ అయిందో వాళ్ళే ఆ సభ్యులకు పూర్తి హక్కులు ఉంటాయి. గ్రామ గ్రామ పంచాయతీలకు కూడా చెరువుల మీద హక్కులు లేకుండా ఇరిగేషన్కు అప్పచెప్పడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. రేపు భవిష్యత్తులో కూడా మళ్ళీ ఏదన్నా పునరావృతం అయితే ముదిరాజు హక్కుల పోరాట సమితి వాళ్ళకి వెన్నుదన్నై ఉండి మరి ఆ యొక్క గ్రామ ముదిరాలకు తోడుండి వాళ్ళ హక్కులు వాళ్ళకి వచ్చేంత వరదాకా పూర్తి స్థాయిలో వాళ్ళ వాడు వాళ్ళ వాడుకలోకి ఆ చెరువు వచ్చేంత వరదాకా మేము వెన్నుదన్నై ఉంటాయని తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ముదిరాజులకు కూడా చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ అవన్నింటినీ పక్కన పెట్టి మీరందరూ కూడా దయచేసి ఐక్యతతోని మీ యొక్క ఆ ఉన్నటువంటి మీ ఆలో అనాలోచిత విధానాలను కూడా దూరం పెట్టుకొని మీరందరూ కలిసి ఉండాలని ఈ యొక్క సమయాన్ని ఇచ్చి మేము మీకు తోడుగా ఉన్నందుకు మమ్మల్ని గౌరవించినందుకు కూడా కాజీపూర్ ముదిరాజ్ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ముదిరాజులు మరి కాజీపూర్ ముదిరాజులను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే మరి మన ముదిరాజుల సమస్యలపైన మనం విజయం సాధిస్తామని మన ఉదాహరణగా కాజీపూర్ గ్రామస్తులను తీసుకోవచ్చు. ఎందుకంటున్నానంటే మరి అక్కడ ఉన్నటువంటి మత్స్యశాఖకు సంబంధించిన మత్స్యకారులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మత్స్యకారులకు మనకు సంబంధించినటువంటి చేపల వృత్తిని కాదని గ్రామస్తులందరూ గ్రామానికే చెంత చెరువు అని అన్ననాడు మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఒక ఐక్యమత్యంతో ఉండి కులమే బలముగా ఉండి ఎందరు ఎన్ని మాటలు చెప్పినా విడిపోకుండా మరి సమిష్టిగా ఉండి ఈ రా ఈనాడు విజయాన్ని సాధించినందుకు గాను తెలంగాణ ముదిరాజ్ హక్కుల సాధన సమితి మరి సభ్యులకు సన్మాన కార్యక్రమం చేశారు. ఎందుకు అనంటే మరి నాటి నుంచి నేటి వరకు వరకు అండగా తెలంగాణ ముదిరాజ్ హక్కుల సాధన సమితి వెంబటే ఉండి వాళ్ళ సమస్యలను వెన్నంటే ఉండి వాళ్ళకి ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా వాళ్ళ వెంట ఉంటూ మరి సొసైటీ అయ్యేంత వరకు కృషి చేశారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఎక్కడ ఏ ముదిరాజుకు అన్యాయం జరిగినా మరి తెలంగాణ ముదిరాజ్ హక్కుల సాధన సమితి వాళ్ళ పక్షాన నిలబడుతుంది. వాళ్ళ పక్షాన నిలబడమే కాకుండా ప్రభుత్వంతో కూడా మరి కొట్లాడుతుందని చెప్పేసి తెలియజేస్తూ అంతేకాకుండా ముఖ్యంగా అసలు కాజీపూర్ గ్రామస్తులు మరి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ధర్మాన్ని నమ్ముకొని ముందుకు పోయినారు కాబట్టి మరి ఎక్కడ కూడా విద్వేషపూరితమైనటువంటి దూషణలు చేయకుండా చట్టాన్ని న్యాయాన్ని నమ్మిరు కాబట్టి ఈరోజు మనం అక్కడ కేసు గెలవడం జరిగింది. హైకోర్టులో చూసుకున్నట్లయితే మన తెలంగాణ జాతి ముదిరాజు బిడ్డ మరి డిఎల్ పాండు గారు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక కేసులను వాళ్ళు వాదిస్తూ ముదిరాల పక్షాన నిలబడినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాజీపూర్ ముదిరాలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.